అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనము ముందుగా నిర్ణయించుకున్నట్లు పదకొండవ తారీఖున అంటే ఐదవ ఐదవ రోజున కదిరి టౌన్లో నిమజ్జనం చేయడం జరుగుతుంది. నిమజ్జనానికి మనము కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న హైవేలో రామనాయుని రామనాయుని కుంటలో ఈ నిమజ్జనం ప్లేస్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది జరిగింది. దీనికి విగ్రహం పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మనకి గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఒక అప్లికేషన్ ద్వారా అందరి నుండి అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళు ముందుగానే వాళ్ళకి ఒక రూటు, టైం అన్నీ కూడా నిర్ణయించడం జరుగుతుంది జరిగింది. వాళ్ళు పెట్టుకున్న విగ్రహం ఎంత హైట్ ఉంది, సో ఆ విగ్రహంకి తగ్గట్టు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలని ఆల్రెడీ ఆర్గనైజర్స్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగి జరిగింది. ఈ విగ్రహాలు పెట్టినప్పటి నుండి ప్రతిరోజు నైట్ మా బీట్స్ ఇంప్రూవ్ చేసుకొని ఎక్కడ కూడా విగ్రహాల దగ్గర ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా మనకి పదకొండవ తారీఖున అనగా ఎల్లుండి నిమజ్జనం ఉంది కాబట్టి విగ్రహం ఆర్గనైజర్స్ అందరు కూడా చెప్పుకోవడం ఏంటంటే ముందే మీరు ఏర్పాట్లు చేసుకోండి. మనకి ఎప్పుడూ ఉన్న ఆనవాయితీ ప్రకారం ఇది శోభాయాత్రగా వెళ్ళాలి. దేవుడి విగ్రహంతో పాటు మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహంతో పాటు మిగిలిన విగ్రహాలన్నీ కూడా అనుకున్న ప్లేస్కి రైల్వే గణేష్ దగ్గరికి రావడము, అక్కడ సామూహిక పూజలు చేసుకొని మళ్ళీ శోభాయాత్రగా నిమజ్జనం పాయింట్కి రీచ్ అవ్వాలి. ఇది ఖచ్చితంగా అందరు ఫాలో అవ్వాలి. దా అలా జరగాలి అంటే అడ్వాన్స్గా మీరు విగ్రహం జరపడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవాలి. అంటే వెహికల్ కానీ క్రెయిన్స్ కానీ అలాంటివి మీరు అడ్వాన్స్గా ప్లాన్ చేసుకుంటేనే టైంకి నిర్ణయించిన ముహూర్తం ప్రకారం మీరు వెహికల్ విగ్రహాన్ని వెహికల్కి లిఫ్ట్ చేసి ఇచ్చిన రూట్ ప్రకారం మనం ఎప్పుడు ఫాలో అవుతున్న రూట్ ప్రకారం ఇది వెళ్ళాల్సి ఉంటుంది. దీనికోసమని మనకి ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది చాలా important. Full day, almost full day మనకి మార్నింగ్ అప్రాక్సిమేట్గా ఇది టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. మనకి around night ten eleven sometimes up to twelve కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మిగిలిన ప్రజలు ఇబ్బంది పడకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవడానికి ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ఆర్టీసీ డిపార్ట్మెంట్కి మేము కన్వే చేయడం జరిగింది. మనకి రాయచోటి సైడ్ నుండి వస్తున్న వెహికల్స్ అన్నీ కూడా స్పేస్ కాలేజ్, మార్కెట్ యార్డ్ దగ్గర ఆగిపోతాయి, టౌన్లోకి ఎంటర్ అవ్వలేవు. తర్వాత మదనపల్లి సైడ్ నుండి వస్తున్న విగ్రహ వస్తున్న వెహికల్స్ అన్నీ కూడా మనకి పీవీఆర్ గ్రాండ్ ఆ హోటల్ దగ్గర ఆగిపోతాయి. అనంతపూర్ అనంతపూర్ అండ్ పులివెందుల సైడ్ నుండి వస్తున్న విగ్రహాలన్నీ కూడా కుటాగులలో కట్ అయిపోతాయి, కుటాగుల నుండి హైవే ఎక్కుతాయి. తర్వాత హిందూపూర్, పుట్టపర్తి ఇవన్నీ వచ్చేవన్నీ కూడా ఆర్డీఓ ఆఫీస్, డిఎస్పీ ఆఫీస్ దగ్గర కట్ అయిపోతాయి. ఇది ప్రతి ఒక్కరూ గమనించగలరు. దీనికి తగ్గట్టు అందరూ సహకరించాలని కోరుతున్నాము. మేము అందరికీ ఆల్రెడీ ఇంటిమేషన్స్ ఇవ్వడం జరిగింది. దీనికి కావాల్సిన ఏర్పాట్లు అంటే నిమజ్జనం ప్లేస్లో కావాల్సిన ఏర్పాట్లు, క్రేన్స్ అరేంజ్ చేయడం కానివ్వండి, అక్కడ ర్యాంప్స్ వేయడము, తర్వాత ఫిషర్మెన్ని మనకి వర్షాకాలము ఇప్పుడు అక్కడ చెరువులు ఆ కుంటలో కూడా వాటర్ లెవెల్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి అడ్వాన్స్గా ఫిషర్మెన్ని పెట్టుకోవడం, ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే జరగకుండా ముందే జాగ్రత్త పడడానికి ఫిషర్మెన్ గజ ఈతగాళ్ళను కూడా అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ప్రాపర్ జనరేటర్స్ ద్వారా ప్రాపర్ లైటింగ్ ఉంటుంది. సో ప్రజలు తాగిన మత్తులో కాకుండా ఇది దైవభక్తితో చేస్తే ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ప్రశాంతంగా జరుగుతూ జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ఇది అందరూ ఖచ్చితంగా పాటించండి. ఇచ్చిన ఆఫీసర్స్ ఇచ్చే గైడ్లైన్స్ అందరూ కూడా తప్పకుండా పాటించి ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ లేకుండా మనకి మనం ఎప్పటి నుండో ఫాలో అవుతున్న కొన్ని సైలెంట్ జోన్స్ అని ఏదైతే ఏదైతే ప్రోటోకాల్ ఉందో ఖచ్చితంగా ఇది కదిరి కమ్యూనల్లీ సెన్సిటివ్ అని మనకి ఉండిపోయి మన రికార్డ్స్లో నిలబడిపోయింది కాబట్టి దానికి తగ్గట్టు మనము అన్ని మతాలకి రెస్పెక్ట్ ఇస్తూ ఈ అక్బరియా మసీద్, ఆలం ఖాన్ మసీద్ ఏదైతే మనం సైలెంట్ జోన్గా డిసైడ్ చేసుకున్నామో, గతంలో డిసైడ్ చేసామో అక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆ ప్రోటోకాల్ ఫాలో అవ్వాలని ఆర్గనైజర్స్ అందరినీ కూడా మరీ మరీ కోరడం జరుగుతుంది. ఇచ్చిన టైం ఫాలో అయ్యి ప్రశాంతంగా ఆ రూట్స్ ఫాలో అయితే ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా అది ప్రశాంతంగా నిమజ్జనం కంప్లీట్ అవుతుంది.